సంపద నష్టం కూడా జరగలేదు. నేను ఒక్కటే ఇప్పుడున్నటువంటి అధికారులు, విలేజ్ సెక్రటరీలు ఏ ఏ ఊర్లలో ఏ సమస్యలున్నా ఆయా గ్రామాలకు మీరు తిరగండి. అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్లు, పంట నష్టం అయితే జరిగింది చాలా వరకు. పంట నష్టాన్ని మీరు అక్కడ అంచనా వేసి ఆ రిపోర్ట్, ప్రాథమిక రిపోర్ట్ పంపిస్తేనే డబ్బులు శాంక్షన్ అయింది. ప్రతి ఎకరాకు పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తుంది ప్రభుత్వం. అదేవిధంగా ఇసుక మీటర్లు ఉన్న మళ్ళీ ఏవైతే ఉన్నాయో వాళ్ళకు కొంచెం ఎక్కువ మొత్తంలో. పశు సంపద, ఎడ్లు చనిపోతే పదివేల రూపాయలు, యాభై వేల రూపాయల ఆర్థిక సాయం, మేకలు గొర్రెలు చనిపోతే ఐదు వేల రూపాయలు తక్షణ సాయం. అందుకనే మన జిల్లా మహబూబాబాద్ జిల్లాకి ఐదు కోట్ల రూపాయల తక్షణ సాయంతో ప్రభుత్వం నిధులు నిధులు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా మహబూబాబాద్ మున్సిపాలిటీకి నిన్ననే ఒక జీవో వచ్చింది, కోటి రూపాయలు నిన్న జీవో వచ్చి డబ్బులు కూడా శాంక్షన్ అయ్యి కలెక్టర్ గారి అకౌంట్లో ఉన్నది. మహబూబాబాద్ మున్సిపాలిటీకి సంబంధించి అక్కడ చాలా లోతట్టు ప్రాంతాలలో వాళ్ళు ఇల్లు కట్టుకోవడం, మొత్తం ఇళ్ళని నీట మునిగిపోవడం వల్ల పిచ్చి చెట్లను తీసేయడం, అదేవిధంగా ఎక్కడెక్కడైతే ఈ కాలనీలలో జలమయమైందో వాటిని అన్నింటినీ శుభ్రంగా నీరు బయటికి పంపించడం, రోడ్లకు, అదేవిధంగా చెరువులు, కాలువలు, కట్లు. మన మహబూబాబాద్ మున్సిపాలిటీలోనే ఇరవై తొమ్మిది చెరువులు కుంటలు ఉన్నాయి ఇంచుమించు. అందులో ఇరవై తొమ్మిది చెరువులు కుంటలు యాభై శాతం అన్యక్రాంతం అయిపోయింది. గత ప్రభుత్వం, గత పాలకులు కొత్త ధరణి పోర్టల్ తీసుకొచ్చి మొత్తం అన్యక్రాంతం చేసుకున్నా కూడా ఇప్పుడు కేవలం అదే రీజన్ తోటి మహబూబాబాద్ మొత్తం నీట జలమయమైంది. ఎందుకంటే ఆ ఏవైతే చెరువులను కనుక మనం కబ్జా చేసుకోకపోతే ఆ నీళ్ళ స్థానంలో నీళ్లు పోతాయి, మన ఇళ్లలో మనం సురక్షితంగా ఉంటాం. ఆయా ప్రాంతాలలో చెరువు ఎఫ్టీఎల్ ల్యాండ్లో, బఫర్ ల్యాండ్లో మన ఇల్లు కట్టుకోవడం వల్ల చాలా వరకు ఇల్లు నీటమయమైపోయింది. అందుకే ప్రభుత్వం గొప్ప మనసుతోటి నిన్న సాయంత్రం ఐదు గంటలకు మహబూబాబాద్ మున్సిపాలిటీకి లక్ష రూపాయలు విడుదల చేసింది, ఒక జీవో వచ్చింది. అదే సారీ కోటి రూపాయలు కోటి రూపాయలు విడుదల చేసింది. ఆ కోటి రూపాయలు వెంటనే అక్కడ ఏదన్నా చెరువులు కుంటలు ఏదైనా తెగిపోతే మరమ్మతులు చేయడము, రోడ్లు మరమ్మతులు చేయడం, అదేవిధంగా కాలనీలో కనుక నీటమయమైతే వెంటనే నీళ్లు బయటకు పంపించే విధంగా చిన్న చిన్న గండి కొట్టి, లేకపోతే చెట్లు ఏమైనా ఉంటే చెట్లను నరికి ఆ దారి శుభ్రం చేయడం, ఇట్లాంటివన్నీ.